శ్రీమతి ఝాన్సీ
మారగు
శ్రీ గురుభ్యో నమః.
రాపర్తి వారు.
గురువుగారి పాదపద్మములకు నమస్కరించి మొదటిసారి నాకు ఈ అవకాశం వచ్చిందండి.
అవును,
ఇంతసేపు ఇన్నాళ్ళు మనం ఇంటర్నెట్లోనే, ఆన్లైన్లోనే, ఇది మొదటిసారి నేను పాల్గొనడం గురువుగారి ముందు.
ఆన్లైన్ ఎప్పుడు ఆన్లోనే ఉండడం ఏమిటని ఇవాళ లైన్లోకి వచ్చారు.
ఆఫ్లైన్లో
ఫలము గోరని వాడెగా పండితుండు, ఫలము గోరని వాడెగా పండితుండు, ఫలము కోరని వాడెగా పండితుండు.
ఓహో, ఏమిటి? ఫలం ఫలం ఫలం
ఒకసారి మరి ఒకసారి
ఫలము కోరని వాడేగా పండితుండు.
ఫలము కోరని వాడిగా పండితుండు.
ఫలం
బాగుందండి. గీతయందు బ్రహ్మార్పణ పోతమునుచు, బ్రహ్మార్పణం బ్రహ్మవి అన్నాడు కదా.
బావయ్య బ్రహ్మ
గీతయందు బ్రహ్మార్పణ పోతముంచు చెప్పినాడు జగద్గురుండొప్పుగాను. హాయిగా చెప్పేసి ఏదో మళ్ళీ దానికి ఎందుకు. చెప్పినాడు జగద్గురుండొప్పుగాగా, చెప్పినాడు జగద్గురుండొప్పుగాగా.
జగద్గురుండు ఒప్పుగాగా
గీతయందు బ్రహ్మార్పణ పోతమునుచు చెప్పినాడు జగద్గురుండొప్పుగాగా. మీరేమన్నారు మరి? ఫలము కోరని వాడే
గా పండితుడు.
వాడే గానచ్చు, కోరని వాడే పో అంటే ఇంకా బాగుంటుంది. ఫలము కోరని వాడే పో పండితుండు, ఫలము కోరని వాడే పో పండితుండు అనమాట.
అలా మారుద్దాం.
అందువల్ల అంటే మూడో దాంట్లో మీరు పెట్టేసుకోవచ్చు. చెప్పినాడు జగద్గురుండొప్పుగాగా
ఉప్పు కాదు.
ఫలము
వద్దిపర్తి పద్మాకర పద్య సుకవి ఫలము కోరని వాడే పో పండితుండు.
అంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని గీతా బోధకుడు కృష్ణ పరమాత్ముడు చెప్పిన సారాంశాన్ని గురువర్యులు తమ పద్యంలో తెలియజేశారండి.
మా ఫలేషు
చేశారు.
కరతాళధ్వనులతో ఈ పూరణ్
అది కాదు ఏమండోయ్, అక్కడ మా అంటే వ్యతిరేకం కాదు, మా ఫలం లక్ష్మీ ఫలం
మధ్య
అది
మా ఫలేషు
మా ఫలేషు మా యొక్క అని అక్కడ నిషేధార్థం కాదు.
అనమాట. అది మా అంటే లక్ష్మి కదా. లక్ష్మీ పద్మ లయా పద్మ ఇందిర లోకమాత మా రమా
రమా మా.
మంగళ దేవత.
మంగళదేవత అని. అందువల్ల.